డబ్బుకు విలువ ఉండొచ్చు, కానీ డబ్బుతో విలువ రాదు. ఆ విషయాన్ని నిరూపించిన అతి కొద్ది మందిలో పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఒకరు.
విజయనగర సామ్రాజ్య వారసులలో వంశోత్తములలో ఏవద్భారతదేశానికే ఆణిముత్యమైనవో పివిజీ రాజు తనయుడా పూసపాటి అశోక గజపతి రాజవరేణ్య పెడుదుము మీకు మేము నమస్సులెప్పుడు. క్షత్రియ వంశానికే పెద్ద దిక్కువై నేడు క్షత్రియులకు ఆశీస్సులు అందించుడయ్యా.
జై శ్రీరామ్. ఈ హిందూ దేవాలయాల మీద దాడులు కానీ వాటి యొక్క పరిణామాలు కానీ చూస్తుంటే హిందూ సభ్య సమాజం సిగ్గుతో తలంచుకునే పరిస్థితి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో హిందువులందరూ బతికే ఉన్నారా? ఇంకా ఏమైనా చూడాలనుకుంటున్నారా? రాబోయే రోజుల్లో ఇలాగే ఉంటే ఒక దేవాలయం కూడా మనకు మిగలదు. యాక్చువల్గా ఈరోజు జరుగుతున్నది రామతీర్థాలు అనే ఒక రాముడి యొక్క విగ్రహం. మనం ఆంధ్రప్రదేశ్లో అందరూ కోరుకునేది ఏంటో తెలుసండి. మనం భద్రాచలం వెళ్ళకపోయినా, అయోధ్యకు వెళ్ళకపోయినా ఆ రాముడు ఇక్కడ రామతీర్థం దగ్గర ఉన్నారనుకుని దర్శనం చేసుకుని, అలాంటి శ్రీరాముడి యొక్క దర్శనానికి మనం వెళ్ళే పరిస్థితిలో ఈరోజు లేకుండా చేశారు ఈ దుండగులు. అంటే రాముడు మన కోరికలు తీర్చడానికి కావాలా, లేదంటే అదే రాముడికి అన్యాయం ఘోరం జరిగితే మీరు అందరూ బయటకు వచ్చి ఆ రాముడి కోసం బయటకు వస్తారా, లేదా ఇంట్లో కూర్చుంటారా? ఒకసారి ఆలోచించండి. రేపు కనకదుర్గమ్మ టెంపుల్ ముక్కుపుడకు తీసుకెళ్ళిపోతారు, తర్వాత ఇంకా అన్నవరం సత్యదేవుని కూడా తీసుకెళ్ళిపోతారు. ఇంకా చూస్తూనే ఉండండి, ఇంట్లోనే కూర్చోండి, మనకేం వద్దు. ఇలాగే హిందువులందరూ ఇంట్లో కూర్చుంటే రాబోయే రోజుల్లో మన హిందూ టెంపుల్కి వెళ్ళక్కర్లేదు, బొట్టు పెట్టుకోక్కర్లేదు. కనీసం ఇప్పటికైనా ప్రతి హిందువు చైతన్యవంతై బయటికి రండి. మీరందరూ ఒక హిందువుగా ప్రతిఘటించండి. ఇంకొకసారి ఇలాంటి ఘటన జరగకుండా, ఇంకో దేవాలయం మీద ఇలాంటి దాడి జరగకుండా మన హిందూ ధర్మ దేవతను కాపాడుకోండి. ఆ రామతీర్థం యొక్క చైర్మన్గా ఉన్న మన అశోక్ గజపతిరాజు గారు 3 గంటలకి ఆ సమయానికి అక్కడికి వెళ్తే కనీసం ఏ అధికారి లేకపోవడం చాలా దురదృష్టకరం.
పనికిరానోడు కాబట్టి చైర్మన్గా ఉండి పనికి రాకుండా ఈ దేవాలయాన్ని కనీసం పట్టించుకోకుండా నన్ను తీశారు. చంద్రబాబు నాయుడు బాగా బాధపడుతున్నాడు. ఇటువంటి ఎదవను ఉంచాలా? దేవాలయంలో రాముడి విగ్రహం తలకాయ పాల్గొట్టిన ఎదవని ఆ గుడికి చైర్మన్గా ఉంచాలా? అందుకే తీసాం.
అదేవిధంగా ఆయన్ని సంబోధించిన భాష కానీ సభ్య సమాజం ప్రతి హిందువు భారతీయుడు కూడా సిగ్గుతో తలంచుకోవాల్సిన ఈరోజు అవసరం వచ్చిందండి. ఒకప్పుడు పల్లకీలు మోగించుకున్నాం, ఇప్పుడు పల్లకీలు మోస్తున్నాం. ఒక పెద్దవారికి ఒక దారుణంగా మాట్లాడిన వ్యక్తి కోసం, సమాజానికి చేసిన వ్యక్తి కోసం, కమ్యూనిటీని కాకుండా రాజులని కాకుండా ప్రజలందరి కోసం అన్ని వేల ఎకరాలు ఇచ్చిన దాన కర్ణుడు, అందులో అనిపిస్తున్న వారందరూ ఏకమయ్యి ముందుకు రావాల్సిన సమయం ఇది. రాజులు కాదండి ఇందులోకి రావాల్సింది.
కుల మతాలకు అతీతంగా రావాలి. మీరు ఆయన అంత మాట అంటాం బాగాలేదు. ఇది క్షత్రియ సమాజం కానీ హిందూ సమాజం కానీ అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. దయచేసి ఈ మాటలు వెనక్కి తీసుకుని బేషరతుగా క్షమాపణ కోరాల్సిందిగా మర్యాదగా పద్ధతిగా మిమ్మల్ని వేడుకుంటున్నామండి. అదేవిధంగా మరీ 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 చెప్తున్నాం మీకు, రాబోయే రోజుల్లో ఏ చిన్న దేవాలయాల మీద ఇలాంటి ఘటనలు జరిగినా మీరు మీ ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో రాజకీయ అందరూ ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి.